ప్రముఖ న్యూరాలజిస్టు డాక్టర్ పైల లక్ష్మీనారాయణ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. సన్ ఫార్మా ఆధ్వర్యంలో ముంబైలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొని చేతిలో ఐస్ గడ్డ పెట్టుకుని నిర్వాహకులు ఇచ్చే ఫజిల్స్ కు సమాధానం చెబుతూ న్యూరో ఫిజిషియన్ గా తన అనుభవాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ కార్యక్రమంలో విజయం సాధించారు. చేతిలో పెయిన్ వెన్నుపూసలో ఉన్న స్టీమ్ కార్డ్ ప్రకారం మారుతూ ఉంటుంది. ఏకాగ్రతతో నిర్వాహకులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ విజయం సాధించారు. ఇందులో పాల్గొని విజయం సాధించినందుకు గాను డాక్టర్ పైలా లక్ష్మీనారాయణకు గిన్నిస్ వరల్డ్ రికార్డు ప్రదానం చేశారు.
మన శ్రీకాకుళం జిల్లాలోనే న్యూరో ట్రామా మరియు డెంటల్ కేర్ అత్యాధునిక వైద్య సదుపాయాలతో డాక్టర్ పైల లక్ష్మీనారాయణ, నిమ్స్ హైదరాబాద్.
ఇప్పుడు ఆయన కోలుకుని టిఫిన్ అది తినడం జరుగుతుంది. ఈ రోజు ఆయన డిశ్చార్జ్ చేస్తున్నాము. ఇలాంటివి ఏంటంటే మనం అంత తొందరగా మనం రెస్పాండ్ అయ్యి చేయగలిగితే మనిషి అవుట్కమ్ కూడా అంత బాగుంటుంది. ఈవెన్ కష్టమైన అప్పటికి దాన్ని సర్జరీ చేసే విధానం బట్టి అది రికవర్ అయ్యే ఛాన్సెస్ మంచిగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఎక్కువ అంటే బీపీ ఉన్నట్టుంటే రెగ్యులర్గా బీపీ వాటర్ వాడుతుండాలి, ట్యాబ్లెట్ వాడుతుండడము. ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది. వాటి లేదంటే తొందరగా బ్లడ్ క్లాట్ ఉండదు కాబట్టి తొందరగా జరుగుతూ ఉంటుంటుంది. నెక్స్ట్ సర్జరీ అయిన తర్వాత కూడా మనం ఎక్కువ వాటర్ తాగుతుండాలి. లేకుంటే ఏంటంటే ఈ రక్తనాళం ఇలా మెదడులో ఒకటి ఉంటే రక్తనాళం అనేది మూసిపోతుంది, దాన్ని వ్యాసోస్పాజం అంటారు. వీటి వల్ల ఏంటంటే మనిషి ఒకసారి మంచిగా మాట్లాడి ఇంకోసారి సంబంధం లేని విధంగా మాట్లాడడం, ఫిట్స్ రా చేస్తూ ఉంటే ఒక 20 డేస్ వరకు కూడా రిస్క్ ఉంటుంది. అదేంటంటే యూజువల్గా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎప్పుడైతే హెడ్ ఏక్ స్టార్ట్ అయ్యి వాంతులు వచ్చి అప్పటి నుంచి థర్డ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది. మూడో రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు హైయెస్ట్ రిస్క్ ఉంటుంది. అలా అలా నెమ్మది నెమ్మది తగ్గుతుంది. ఫస్ట్ 9 రోజులు చాలా ఇంపార్టెంట్. అయినప్పుడు రిస్క్ అనేది 21 డేస్ వరకు ఉంటుంది. ఇతనికి ఏంటంటే మనం 3 సర్జరీ చేసాం, బోన్ తీసి ప్రస్తుతానికి పొట్టలో పెట్టాం. మళ్ళీ మంచిగా రికవర్ అయ్యాక ఒక 2 వీక్స్.